నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, శ్రీవారి సన్నిధిలో భోజనం చేశాను, దానికి కంటిన్యూషన్ వీడియో ఇదనమాట. నెక్స్ట్ మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి తిరుపతి నుంచి మనకి ఒక 70 కిలోమీటర్స్ అరౌండ్ అనమాట. ఇప్పటికే మీరు అందరూ గెస్ చేసేసి ఉంటారు ఇది ఏ టెంపుల్ అంటే. ఇది ఓల్డెన్ డేస్లో అయితే కనుక ఎవరన్నా తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వాళ్ళు ఒప్పుకోకపోతే ఈ దేవుడు ముందుకు తీసుకొచ్చి ఆ దేవుడి ముందు కనుక నిల్చోపెట్టినట్టయితే ఆ దేవుడే తప్పు చేసిన వాళ్ళని శిక్షించే వాళ్ళంట. అదే కాణిపాకం. ఆ కాణిపాకం విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చేసాం అనమాట. వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో మాకైతే క్రౌడ్ అయితే అస్సలు లేరనమాట. ఈసారి మా ట్రిప్ మొత్తంలో లక్ ఏంటి అంటే తిరుమల కానీ ఇక్కడ కానీ మేము అన్ని క్లోజింగ్ టైంకి వెళ్ళామన్నమాట. సో మాకు రష్ లేకుండా హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయిపోయిందనమాట. సో అది అయిపోయిన తర్వాత దాని పక్కనే ఉన్న మణికంఠేశ్వర స్వామి టెంపుల్ వెళ్ళాం. బట్ ఇదైతే క్లోజ్ చేశారనమాట. ఇంకా బయట వ్యూ బాగుంది అనేసి నేను మీకు చూపిద్దామని ఇట్లా క్యాప్చర్ చేశాను. ఇది కూడా దర్శనం చేసుకొని మేము కొన్ని వీడియోస్ తీసుకొని ఫైనల్గా తిరుపతికి రిటర్న్ అయిపోయాం. అక్కడ రూమ్ తీసుకున్నాం, అక్కడ స్టే చేసేసాం.